ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో శ్రీనివాసాయ నమః, ఓం నమో గోవిందాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అంటూ నేనైతే స్వామివారికి అయితే ఈరోజైతే చలిమిడి దీపాలు అయితే పెట్టానండి. ఫస్ట్ పొద్దున్నే 5:30 కల్లా లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నేను శుభ్రం అయిపోయి చక్కగా తలంటు స్నానం చేసి స్వామివారికి తులసి మాల కట్టి అలాగే చలిమిడికి పిండి దీపాలు రెడీ చేసుకొని అన్నీ అక్కడ సమకూర్చుకొని నేను అప్పుడు ఇక్కడికైతే వచ్చేసానండి. ఈరోజైతే స్వామివారికి నైవేద్యంగా పాలు పెట్టానండి. పాలలో కాస్త బెల్లం ముక్క కూడా వేసానన్నమాట. స్వామివారికి అయితే ఈరోజైతే ఖచ్చితంగా గట్టి సంకల్పంతోనైతే నేను ఈ పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. అది ఏంటి అనేది అయితే కోరిక నెరవేరిన తర్వాత అయితే ఖచ్చితంగా చెప్తాను. మనం ఏదైనా కోరిక ఖచ్చితంగా గట్టిగా అనుకొని మనసులో నెరవేరాలి అని అనుకున్నప్పుడు నెరవేరలేని టైంలో ఇలా పిండి దీపాలు 2 కానీ 7 కానీ పెట్టుకొని స్వామివారికి అయితే 7 సంఖ్య చాలా ఇష్టం అండి. కాబట్టి నేనైతే ఈరోజు అగరవత్తులు 7 వెలిగించాను అన్నమాట. పిండి దీపాలకు నాకు ఎక్కువగా టైం లేదని చెప్పేసి గబగబా గుడి దగ్గరికి వెళ్ళాలి కదా, మళ్ళీ అక్కడ లేట్ అయిపోతుందని చెప్పేసి స్వామివారికి 2 పిండి దీపాలు అయితే వెలిగించానండి. అవి చలిమిడి దీపాలు అన్నమాట. పచ్చకర్పూరంతోనైతే హారతి అయితే ఇచ్చాను స్వామివారికి. ధూపదీప నైవేద్యం సమర్పయామి అని అయితే స్వామివారికి అయితే చెప్పానండి. ఇంకా వెంకటేశ్వర స్వామి విషయానికి వస్తే మాత్రం ఎన్ని మొక్కులు మొక్కినా కోరికలు అయితే నెరవేరట్లేవని బాధపడేవారు ఎవరైనా ఉంటే, అలాగే నాకులాగా ఇంకా ఇబ్బందులు పడుతూ నాకులాగా ఇంకా చికాకులు పడేవారు ఎవరైనా ఉంటే మాత్రం ఆ స్వామిని అయితే ఖచ్చితంగా సప్త శనివారాల వ్రతం చేస్తే అయితే ఖచ్చితంగా నెరవేరుతాయని అయితే ఒకరైతే నాకు చెప్పారండి. అది కూడా చేయాలని అనుకుంటున్నాను మనసులో. స్వామివారే ముందుగా అయితే అది కూడా కల్పించాలి మనకి. మనం అనుకుంటే నెరవేరదండి ఏదైనా, ఆయన అనుకుంటేనే. ఇంకా ఆ తర్వాతకైతే గబగబా రెడీ అయిపోయి మార్కెట్కి అయితే వచ్చేసానండి. మార్కెట్కి వచ్చేసి అయితే అమ్మవారి కోసం అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే బెండకాయలు అయితే తీసుకొచ్చి అమ్మ పెద్దమ్మ తల్లి గుళ్ళోనైతే ఇచ్చానండి. ఎందుకు పెద్దమ్మ తల్లి గుళ్ళో ఇచ్చాను అనుకుంటున్నారండి? అదిగోండి అక్కడ చూపిస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూరగాయలేనండి. ఆషాఢంలో లాస్ట్ వారం మన పెద్దమ్మ తల్లి దేవాలయంలో అమ్మవారికి అయితే శాకాంబరి అవతారంలో దర్శనమియ్యనున్నారండి. ఇక్కడ సేవ చేసేందుకైతే అందరూ సేవా కమిటీ వాళ్ళందరూ ఇక్కడికైతే వచ్చేసారండి. వారైతే ఇక్కడ ఇప్పుడు ఈ కూరగాయలు కనిపిస్తున్నాయి కదండి, ఖచ్చితంగా వారే మొత్తం చక్కగా దండలు గుచ్చేసి ఎలా కావాలి అలంకరణ కంటే అలాగైతే సిద్ధం చేస్తారన్నమాట. ఇంకా వాళ్ళు కూడా నాతో పాటు అయితే ఉన్నారండి. అందరం కలిసి అయితే చక్కగా అమ్మవారి దగ్గర అయితే కూరగాయలు అక్కడ పెట్టేసి నేను ఇంకా అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని అమ్మవారికి, అమ్మ తల్లి నా కోరిక నెరవేర్చు, నేనేమైతే అనుకుంటున్నానో అది నెరవేరాలి, అందరి భక్తులందరి కోరికలు కూడా నెరవేర్చు తల్లి అని చెప్పేసి అమ్మవారికి గట్టిగా మొక్కుకొని బయటికి వచ్చి కాసేపు అయితే ఉన్నామండి. ఎందుకున్నాము బయట అనుకుంటున్నారండి, అప్పుడే అమ్మవారికి ఆరగింపు టైం అనమాట. ఇంకా లోనకైతే వెళ్ళనియ్యరు కదా మనల్ని, కాబట్టి బయటే నించున్నాము. ఆ తర్వాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం. రేపు శాకాంబరి అవతారం.